ఏపీలో 2029 నాటికి నిరుపేదలందరికీ ఇల్లు కట్టించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమన్నారు మంత్రి కొలుసు పార్థసారథి. పెనమలూరు నియోజకవర్గంలోని కింకిపాడు మార్కెట్ యార్డ్లో ఉన్న హౌసింగ్ బోర్డు స్టాక్ కేంద్రాన్ని ఆయన పరిశీలించారు. పూర్తయిన గృహాలు ఎన్ని, ఎన్ని నిర్మాణంలో ఉన్నాయనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. వచ్చే ఏడాది ఆగస్టు నాటికి రాష్ట్రంలో 7 లక్షల ఇళ్లను పూర్తి చేసేలా లక్ష్యాన్ని నిర్దేశించినట్లుగా మంత్రి తెలిపారు. కొన్ని ఇళ్ల నిర్మాణాలు క్వాలిటీలో ఫిర్యాదులు ఉన్నాయని ఓ కమిటీ వేసి విచారణ చేపట్టనున్నట్లుగా తెలిపారు.
2029 సంవత్సరానికి ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఇల్లు కట్టించి ఇవ్వాలనే లక్ష్యంతో హౌసింగ్ డిపార్ట్మెంట్ పనిచేస్తుంది గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు. దాంట్లో భాగంగా టైం వైజ్ టార్గెట్స్ కూడా ముఖ్యమంత్రి గారు మాకు సెట్ చేయడం జరిగింది. అంటే 100 రోజుల్లో 1,25,000 ఇల్లు, వచ్చే సంవత్సరం ఆగస్టుకి మరో 7 లక్షల ఇల్లును పూర్తి చేయాలి. డిస్ట్రిక్ట్ వైజ్ రివ్యూ చేసుకుంటూ ఆ టార్గెట్స్ ఎంతవరకు వచ్చినాయి, ఏమిటి మెటీరియల్ పొజిషన్ ఏమిటి అనేది గోడౌన్స్ కూడా వెళ్ళి మా housing department, housing construction MD గారు, సిఈ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ అందరం కూడా, జాయింట్ కలెక్టర్, కలెక్టర్స్ కూడా అందరం కూడా వెళ్తా ఉన్నాం. సో దాంట్లో భాగంగా ఈరోజు కంకిపాడు ఏదైతే గోడౌన్ ఉందో ఆ గోడౌన్ వెరిఫై చేస్తాం. జిల్లాకు సంబంధించిన విఎంసి ఇల్లు ఏదైతే ఉన్నాయో క్వాలిటీ బాగోలేదని చెప్పారు. మరి క్వాలిటీ మీద ఇప్పటికే మన ప్రభుత్వం రాగానే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ క్వాలిటీ మీద ఎంక్వైరీ చేయమని చెప్పేసి కేంద్ర ప్రభుత్వ సంస్థకి క్వాలిటీ ఇన్స్పెక్షన్, విజిలెన్స్ అన్ని చేయమని చెప్పేసి మరి ఆల్రెడీ చేశాం.